dhone పట్టణంలో ఉన్నటువంటి రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఈ నెల తొమ్మిదో తేదీన శీతల పానీయాలు అమ్ముతున్నట్లు ఆ ఆ డేట్ ఎక్స్పైర్ డేట్ అయిపోతే పదో తేదీన ఇరవై రూపాయలు, పదకొండో తేదీన పది రూపాయలు రేటును కట్టి ఈరోజు వంద రూపాయలు విలువ చేసేది డేట్ ఎక్స్పైర్ అయింది కాబట్టి మేము ఇరవై రూపాయలకి అమ్ముతాం, పది రూపాయలకైతే అమ్ముతామని చెప్పేసి విచ్చలవిడిగా బోర్డులు పెట్టి అమ్ముతున్నా ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు. వాళ్ళ మీద ఫిర్యాదు చేసినా నిన్న తనిఖీలు చేశారు, స్వచ్ఛందంగా వచ్చి తనిఖీలు చేసినా తనిఖీలు చేసినప్పుడు కూడా ఈరోజు యాభై బస్తాల గోధుమ పిండిని, బ్రెడ్ ప్యాకెట్స్ ని, అదేవిధంగా కూల్ డ్రింక్స్ ని, ఇంకా అనేకమైనటువంటి ప్రొవిజన్స్ ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు మేము కొన్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు, మీరు కూడా ఏం చేయలేరు అనే ఒక ధోరణితో ఈరోజు ప్రజల ప్రాణాలని ప్రజల ప్రొవిజన్స్ ద్వారా కాపాడాల్సినటువంటి కల్తీ ఆహారాన్ని అరికట్టాల్సిన అధికారులు అమ్ముడుపోతే వీళ్ళపైన ఎవరు చర్యలు తీసుకోవాలా?